సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ కూడా బయటకు వచ్చేసినాయి. కాంగ్రెస్ వాళ్ళు ఏమో మేం గెలిచినామంటారు, బీఆర్ఎస్ ఏమో లేదు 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 మేం గెలిచినామంటారు. బీజేపీ వాళ్ళు అయితే ఎలక్షన్స్ లైట్ తీసుకున్నారు. కాంగ్రెస్ కేమో sixty seven hundred change seats వచ్చినాయి అండ్ బీఆర్ఎస్ కేమో ఫోర్ థౌసండ్ చేంజ్ సీట్స్ అయితే వచ్చినాయి. టెక్నికల్ గా చూస్తే కాంగ్రెస్ గెలిచినట్టు కదా, మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారు? The logic is simple. Previous గా కేసీఆర్ గారు తన సీఎం సీట్ ని కోల్పోవడానికి మెయిన్ సహకరించింది కాంగ్రెస్ కి పల్లెలే. హైదరాబాద్ లో మాక్సిమం బీఆర్ఎస్ స్వీప్ చేసింది. సో ఊర్లల్లో ఎక్కడైతే బీఆర్ఎస్ మొత్తానికి స్వీప్ అయిందో అక్కడ కూడా నాలుగు వేల సీట్ల కన్నా ఎక్కువ రావడం అనేది మామూలు మాట కాదు. That is one of the reasons. And second reason వచ్చేసి జనరల్ గా ఈ local body sarpanch, ward member elections లో ఏమవుతుందంటే M L As will hold the maximum power. మొన్న మీరు వీడియోలు చూసే ఉంటారు, కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బయటకు వచ్చి మేము మీకు ఒక్క పని కూడా చేయము, మీకు ఏది ఇయ్యము, మీకు రావాల్సిన నిధులు ఇయ్యమని చెప్పి భయపెట్టిస్తున్నారు జనాల్ని. సో జనాలు కూడా ఏంటంటే మాకు ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళకే వేస్తారు ఓట్లు ఎక్కువ. అందుకే most of the times ratio వచ్చేసి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పైనే ఉంటుంది రూలింగ్ పార్టీకి. అట్లాంటి ప్లేసెస్ లలో కూడా బీఆర్ఎస్ ఏంటంటే స్వీపింగ్ మెజారిటీతో గెలిచింది. అండ్ స్వయంగా సీఎం గారే వచ్చి ప్రచారం చేసిన తర్వాత కూడా. సో బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము ఎక్కడైతే ఓడిపోయినామో అక్కడనే తిరుగుబాటు స్టార్ట్ అయింది, అక్కడి నుంచి గెలుచుకుంటూ వస్తున్నాం అని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటో కమెంట్లో పెట్టండి.